nigha news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో గురుపౌర్ణమి సందర్భంగా బాబావారి ఆలయంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం 8 గంటలకు బాబావారికి పాలాభిషేకం మొదలైంది. అప్పటి నుండి భక్తులు 3 కిలోమీటర్ల దూరం వరకు జనం బారులు తీరారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. భక్తులందరికీ అన్నప్రసాదం కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ చైర్మన్ సుబ్బెల్ల పురుషోత్తం రెడ్డి తెలియజేశారు.
ఇవాళ గురు పూజోత్సవం భారతీయ సంస్కృతిలో అత్యంత విశిష్టమైన రోజు. భారతీయ సంస్కృతిలో దైవానికి ఎంత ప్రాధాన్యత ఉందో గురువుకి, తల్లికి, తండ్రికి అంతే గౌరవం ఇవ్వడం జరిగింది. గురువుని ఆరాధించాలి, పూజించాలి, గురువు చెప్పిన బాటలో నడవాలి, తనలో ఉన్న అజ్ఞానాన్ని పారదోలాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అనేది సాక్షాత్తు శంకరులు పార్వతికి చెప్పినట్టుగా మనకు పురాణాల్లో తెలుస్తా ఉంది. అటువంటి మహోత్కృష్టమైన రోజునే ఇక్కడ బలభద్రపురంలో ఆంధ్ర షిరిడి సాయి మందిరిగా పేరుగాంచిన సాయిబాబా ఆలయంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అనేక సంవత్సరాలుగా ఈ ఆలయం ప్రారంభించిన నాటి నుంచి 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఇక్కడ సాయిబాబా గారిని దర్శించుకుని వారి పాదకి ప్రమాణం చేసుకుని వారి ఆశీస్సులు తీసుకోవడం, అదేవిధంగా ఈ ఆలయాన్ని సందర్శించడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ గురు పరంపర భారతీయ సంస్కృతిలో చాలా విశిష్టమైనది. శ్రీకృష్ణ భగవానుడు ఆది గురువుగా, తర్వాత వ్యాస మహర్షి, ఆది శంకరాచార్యులు, ఇటువంటి ఎందరో మహానుభావులు ఒక దశ దిశ నిర్దేశం చేయడం కోసం మానవాళి కోసం కృషి చేసిన విధానాన్ని మనం అర్థం చేసుకోవాలి. వారు బోధించిన బోధనలు ఆచరణీయంగా మనందరం భావించి ఆ మార్గంలో ముందుకెళ్లాలని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.